యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమునకు ఆరోహణమై వెళ్ళిన దానిని జ్ఞాపకం చేసుకుంటూ ఆరోహణ పండుగ స్తుతులు చెల్లించుకుందాము. మన ఆత్మీయ జనకుడు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు రచించిన ఆరోహణ పండుగ స్తుతులు. యేసుక్రీస్తు ప్రభువు శిలువ శ్రమల ధ్యానములు నలభై రోజులు పాల్గొన్న మనము ఆయన శిలువలో చిందించిన రక్తముచే కడుగబడి పరిశుద్ధాత్మ శక్తితో వరములను ఫలములను ప్రార్థనా నెరవేర్పులను పొందుచున్నాము. ఆయన మూడవ నాడు సమాధిలో నుండి లేచి పునరుద్ధానుడిగా విజయుడై నేటికి నలభై రోజులు. ఈ నలభైవ రోజున యేసుక్రీస్తు ప్రభువు తన తండ్రి కుడి పార్శ్వమున పరలోకంలో కూర్చుండుటకై సజీవునిగా శిష్యులందరూ చూచుచుండగా వారిని చేతులెత్తి ఆశీర్వదించుచు ఒలీవల కొండపై నుండి పరలోకమునకు ఆరోహణమాయెను. అలా వెల్లుట కళ్ళారా చూచిన వారు ఆయనకు నమస్కారము చేసిరి. తమ గురువు పరలోకమునకు వెళ్ళుట చూచిన శిష్యులు ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో దేవునికి స్తోత్రములు చెల్లించుచుండిరి. ఆమేన్. మొదటిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారు నుండి ఇరవై వచనములు, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు, లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం యాభై నుండి యాభై మూడు వచనములు, అపొస్తలుల కార్యములు ఒకటి అధ్యాయము ఆరు నుండి పదకొండు వచనములు చదువుకుందాము. ఆరోహణ పండుగ స్తుతులు. యేసు ప్రభువా, నీకు పరలోకమందు సర్వాధికారము ఇయ్యబడెను, అందుచేత నీకు అనేక వందనములు. యేసు ప్రభువా, నీకు భూమి మీద సర్వాధికారము ఇయ్యబడెను, అందుచేత నీకు అనేక స్తోత్రములు. యేసు ప్రభువా, నీవు పరలోకమునకు వెళ్ళకముందు ఒక వాగ్దానం ఇచ్చినావు. అది ఏమనగా, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఈ మాట నిమిత్తమై నీకు అనేక స్తుతులు సమర్పించుచున్నాము. ప్రభువా, నీకు పునరుద్ధానమైన తరువాత నీవు పరలోకమునకు చేర్చుకొనబడినావు అని వ్రాయబడి ఉన్నది, కాబట్టి నీకు అనేక స్తుతులు. ప్రభువా, నీవు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడవై ఉన్నావని వ్రాయబడి ఉన్నది, గనుక నీకు అనేక నమస్కారములు. యేసు ప్రభువా, నీవు పరలోకమునకు వెళ్ళినప్పటికీ భూలోకంలోనున్న నీ శిష్యులకు సహకారుడవై ఉన్నావని వ్రాయబడి ఉన్నది, గనుక నీకు అనేక గౌరవ స్తోత్రములు. ప్రభువా, భూమి మీద నీ శిష్యుల ద్వారా జరుగుచూ వచ్చిన నీ సూచక క్రియల వలన వాక్యము నీవు స్థిరపరచుచున్నావు అని వ్రాయబడి ఉన్నది, గనుక నీకు అనేక వందన స్తోత్రములు.
ప్రభువా, నీవు ఆరోహణ సమయమందు నీ శిష్యుల మీద చేతులెత్తి ఆశీర్వదించినావని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీకు అనేక కృతజ్ఞతా స్తోత్రములు. యేసు ప్రభువా, నీవు పరలోకమునకు ఆరోహణమైనావని వ్రాయబడి ఉన్నది గనుక నీకు అనేక వందనములు. యేసు ప్రభువా, నీవు నీ శిష్యులను ఆశీర్వదించుచుండగా ఆరోహణ ఆరోహణుడవైనావని వ్రాయబడి ఉన్నది గనుక నీకు అనేక వందనములు. యేసు ప్రభువా, ఆరోహణ సమయమందు నీ శిష్యులు నీకు నమస్కారము చేసిరి. అంత్యదినము వరకు ఉండే నీ శిష్యుల వల్ల నీకు నమస్కారములు కలుగుచుండును గాక. యేసు ప్రభువా, నీవు వెళ్ళినందుకు వారు దుఃఖించక మహానందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి గనుక నీకు వందనములు. యేసు ప్రభువా, నీవు వెళ్ళిన తరువాత వారు దేవాలయమునకు వెళ్ళి ఎడతెగక దేవుని స్తోత్రము చేయుచుండిరి గనుక నీకు వందనములు. ఆమెన్. ఇంతవరకు యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఆరోహణ పండుగ స్తుతులను విని ధ్యానించిన ప్రతి దేవుని బిడ్డపై త్రియేక దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి ప్రశస్త వస్త్రములు ధరింపచేయును గాక. ఆమెన్. అందరికీ మరణాత.